గారు, ఈ మహేశ్వరునికి, ఈశ్వరునికి, వేములవాడ రాజరాజేశ్వర ఈ స్వామికి మూడు కన్నులు ఉన్నాయని అంటారు కదా, అసలు నిజంగా ఉన్నాయంటారా? ఒకవేళ తెరిస్తే ఏమవుతుంది? వీటి గురించి పూర్తి సమాచారం మా యూట్యూబ్ ప్రేక్షకులకు మీరు అందించాలి.
ఓకే.
ఇది మా కోరిక.
సరే, మంచి ప్రశ్న అడిగినావు. ఎందుకంటే ఈ ప్రశ్నకు సమాధానం కూడా మనకు సానుకూలంగా నేను తెలిసిన విధంగా నేను నీకు తెలియపరుస్తా. సరే, ఇంకెంతమందో మంచి తెలిసిన పండితులు కూడా ఉంటారు. మనమే కాకుండా మనకు తెలిసిన విధంగా మనం చేస్తున్నాం. ఏంటంటే ఈ వేములవాడ యొక్క మూడవ నేత్రం తెలిసిందా రాజరాజేశ్వర స్వామి అనేటువంటి నీకు ఒక సందేహం ఎట్లా వచ్చిందో అది మంచి ఆలోచన వచ్చింది.
మీరు చూస్తున్నది వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయం. మందమర్రి నుండి దుర్గమ్మ టెంపుల్ అయ్యగారితో ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు అసలు ఎందుకు స్వామి దర్శనం చేసుకున్నాము, అదేవిధంగా మిగతా వివరాలన్నీ కూడా అయ్యగారిని అడిగి మనం తెలుసుకుందాం. నమస్కారం అయ్యగారు.
నమస్తే.
నమస్కారం అయ్యగారు, మీ వలన నాకు ఈ మహాశివుని దర్శనం, వేములవాడ రాజరాజేశ్వర స్వామి దర్శనం నాకు కలిగింది. అదేవిధంగా బద్దిపోచమ్మ తల్లి దర్శనం కూడా మీ వల్లనే నాకు కలిగింది. చాలా సంతోషంగా ఉన్నది నాకు అయ్యగారు.
అమ్మవారి దయ వలన అన్నీ బాగా జరిగినాయి, సంతోషం. మీరు ఎందుకంటే మీ యద్భావం తద్భవతి, మీ మనసులో కోరిక ఏదుందో ఆ అమ్మవారు కూడా అదే విధంగా జరిపిస్తుంది. కాబట్టి ఇవాళ నువ్వు రావడం అంటే మంచి సంకల్పంతో వచ్చినావు, మంచి సమయం అనుకూలంగా ఉన్నది, దైవానుగ్రహం జరిగింది నీకు. దైవానుగ్రహంతో నీకు కోరుకున్న కోరికలు తీర్చేటువంటి విధంగా ఈరోజు జరిగేటువంటి శక్తిని ఇస్తాడు ఆ పరమేశ్వరుడు. ఎందుకంటే ఇక్కడ ముక్తి ఈ యొక్క వేములవాడ రాజరాజేశ్వర స్వామి యొక్క ఆలయం యొక్క గొప్పతనం ఏంటంటే ఇక్కడ ప్రతి వారికి మోక్షప్రదాత ఆయన, ముక్తినిచ్చేవాడు, మోక్షాన్ని ఇచ్చేవాడు భగవంతుడు. ఆయన ఈ వేల లక్షల కోట్ల మందిలో కూడా ఒక పరమాత్మ ఒక్కడే కానీ ఆయన కోరిన కోరికలు తీర్చి అడిగిన వరములు ఇచ్చే అటువంటి శక్తి స్వరూపుడు. ఆయన ఇవాళ ఎవరు ఏది కోరుకుంటే అది జరుగుతుంది. యద్భావం తద్భవతు, మనసులో ఏదైతే ఉంటుందో అది జరుగుతుంది. అంటే ఇంకోటి ఏంటంటే ఇంతమంది వస్తాము, ఇంతమందికి అందరికీ అన్నీ తీరుతున్నాయి అంటే ఎవరి ఆలోచన విధానం ఎట్లుందో, ఎవరెవరు ఎట్లెట్లా కోరుకున్నారో అట్లా జరుగుతుంది. ఇవాళ నేను కోరుకున్నది వేరు, నువ్వు కోరుకున్నది వేరు, ఇంకోరు కోరుకున్నది ఇంకో తీరు ఉంటుంది, అందరిది ఒక తీరు ఉండదు. కాబట్టి అది జరిగి తీరుతుంది. ఇంకోటి మీరు అడిగిన సమాధానం ఒక ప్రశ్నకు అది సౌండ్ వస్తుంది.
అయితే అయ్యగారు, ఈ మహేశ్వరునికి ఈశ్వరునికి వేములవాడ రాజరాజేశ్వర ఈ స్వామికి మూడు కన్నులు ఉన్నాయని అంటారు కదా, అసలు నిజంగా ఉన్నాయంటారా? ఒకవేళ తెరిస్తే ఏమవుతుంది? వీటి గురించి పూర్తి సమాచారం మా యూట్యూబ్ ప్రేక్షకులకు మీరు అందించాలి.
ఓకే, సరే సరే, మంచి ప్రశ్న అడిగినావు.
ఇది మా కోరిక.
ఎందుకంటే ఈ ప్రశ్నకు సమాధానం కూడా మనకు సానుకూలంగా నేను తెలిసిన విధంగా నేను తెలియపరుస్తా. సరే, ఇంకెంతమందో మంచి తెలిసిన పండితులు కూడా ఉంటారు, మనమే కాకుండా మనకు తెలిసిన విధంగా మనం చేస్తున్నాం. ఏంటంటే ఈ వేములవాడ యొక్క మూడవ నేత్రం తెలిసిందా రాజరాజేశ్వర స్వామి అనేటువంటి నీకు ఒక సందేహం ఎట్లా వచ్చిందో అది మంచి ఆలోచన వచ్చింది. సరే, ఎందుకంటే నాకు తెలిసిన విధంగా నేను చెప్తాను. అంటే ప్రతి మనిషి ఆధ్యాత్మికంగా ఎదగడానికి ఎన్నో విధాల పూజలు, పురస్కారాలు, తపస్సులు, జపాలు, హోమాలు, యాగాలు ఎన్నెన్నో చేస్తూ ఉంటారు. ఎంతెంతో శక్తి కొరకు వాళ్ళ యాగము అంటే వారి యొక్క శక్తి, అపారమైన శక్తి పెరగాలన్న సంకల్పంతో ప్రతి వారు ఎవరెవరి ఏ తీరు ఉంటుందో ఆ కోరికతోటి వాళ్ళు వస్తూ ఉంటారు. కాబట్టి భగవంతుని సన్నిధానంకు వెళ్ళాలన్నటువంటి వారు కొన్ని సంవత్సరాలు అరణ్యాల్లో, గుట్టలలో, కొండలలో, మంచు కొండలలో, మరి పర్వతాలలో ఎక్కడెక్కడో తపస్సు చేసి పొందుతున్నటువంటి వాళ్ళు, వరం పొందుతున్నటువంటి వాళ్ళు, పరమాత్మ యొక్క శక్తిని సంపూర్ణంగా నింపుకునేటువంటి వ్యక్తుల లోపల ఆ పరమాత్మ అన్నటువంటి ప్రశ్నకు సమాధానం మూడవ నేత్రం అనేది ఖచ్చితంగా ఉండి ఉంటుంది. ఎందుకంటే మూడవ నేత్రం జ్ఞాన నేత్రము, అజ్ఞానాన్ని అణిచివేసి జ్ఞానం అనేటువంటి ధనం అది. ఇవాళ నువ్వు డబ్బులు సంపాదించిన దానికంటే నీ తెలివితోటి ఎన్నెన్నో విధాలుగా బిజినెస్లు చేస్తారు, ఎన్నెన్నో విధాలుగా బ్యాంకులలో ఉద్యోగాలు చేయవచ్చు, ఉద్యోగాలు చేసేటోళ్ళు ఉన్నారు, ఎన్నో రకాల రకాల ఉన్నాయి. కానీ ఈరోజు భగవంతుని సన్నిధానం చేరాలంటే కూడా చాలా కష్టతరం. ఉద్యోగం చేయాలంటే ఈజీ ఉంది, కానీ భగవంతుని సన్నిధానానికి వెళ్ళాలి, భగవంతుని యొక్క స్మరణ చేయాలన్నా కూడా అది సాధ్యం కాదు అందరికీ. ఎందుకంటే వేల కొలది జనుల్లో ఏ ఒక్కడో జ్ఞానసిద్ధి కొరకు ప్రయత్నించినో అటు వాడి యోగక్షేమాలన్నీ నేనే వహిస్తున్నా అని చెప్పి భగవంతుడు కూడా చెప్పిండు. ఏమని గీతలో, భగవద్గీతలో, ఎవరెవరైతే నన్ను మరవక విడవక తప్పిస్తారో వారికి ఆ శక్తి ఆయనే ఇస్తాడు భగవంతుడు. ఎందుకంటే ఇవాళ నువ్వు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం ఆత్మ సాక్షాత్కారం పొందినవాడు, ఆత్మజ్ఞానం ఎరిగినవాడు, పరిశుద్ధమైన ఆత్మగా మారినవాడు, పరమాత్మలో తనలో నేను నాలో తాను అంటూ సర్వస్వం భగవంతునికి అర్పితం చేసిన వాడు తనను మరవక విడవక భగవంతుని నిరంతరం స్మరించే వానికి ఆ యొక్క జ్ఞాననేత్రం అనేటువంటి నేత్రం ఎప్పుడు వికసించే ఉంటుంది. ఆ జ్ఞాననేత్రమే ఇవాళ ప్రపంచానికి వెలుతురుగా మారుతుంది. ప్రపంచాన్ని దగ్గరికి అతీతమైనటువంటి బంధాలను పెంచుకుంటూ భగవంతుని దగ్గరికి పిలుచుకున్నటువంటి శక్తిని నీ కలలో రావచ్చు, నీ మాట్లాడే మాటలో రావచ్చు, నువ్వు కూర్చున్న కళ కావచ్చు. కొంతమంది దేవుళ్ళు వస్తారు, కొంతమంది ఒక్కొక్కరి ఆత్మలు ఒక్కొక్క తీరు ఉంటాయి, అందరి ఒక్క తీరు ఉండవు. కానీ ఈ ఎక్కువ చెప్తే కూడా సరైన కష్టతరం అనిపిస్తుంది కావచ్చు వినే వాళ్ళకు కూడా. చాలా సంతోషం. నువ్వు చేసినటువంటి కార్యక్రమం, నువ్వు అడిగిన దానికి ప్రశ్నకు సమాధానం. ఇది మూడవ నేత్రం అంటే మునులు, ఋషులు, ముక్కోటి దేవతలు తపస్సు చేసి వరం పొందినటువంటి పుణ్యస్థల, పుణ్యక్షేత్రానికి ప్రసిద్ధిగాంచినటువంటి శక్తి స్వరూపులైనటువంటి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు కొలువున్న పుణ్యక్షేత్రంగా మారుతుంది. అది ప్రతి ఇంట్లో, ప్రతి క్షేత్ర క్షేత్ర నివాసం అన్నట్టు. క్షేత్రం నెరిగినవాడ క్షేత్రజ్ఞుడు. క్షేత్రం అంటే ఒక స్థలము, ఆ పొలమే కావచ్చు, చేనే కావచ్చు, స్థలం. ఆ స్థలం యొక్క గొప్పతనం కూడా అంత శక్తిని ఇస్తుంది. అది మూడవ నేత్రం అనేది మహాశక్తివంతమైనది, అది సామాన్యమైనది కాదు. దానికి అపారమైన శక్తి ఉంటుంది. ప్రతి ఇంటింట జ్ఞానోదయం చేస్తుంది. ప్రతి ఇల్లును, కుటుంబాలను, ఎన్నో కుటుంబాలను, ఎంతో లక్షల కోట్ల ప్రపంచం అంతా వ్యాపించింది ఉంటుంది ఈ శక్తి. జ్ఞాననేత్రం అంటే అంతటి శక్తిని ఇస్తుంది ఆ పరమాత్మ యొక్క తత్వం. అది చాలా గొప్పది. ఇది అంతా ఇంత కాదు, వెతికితే దొరకదు. చాలా అడిగిన దానికి సమాధానం చక్కగా ఇచ్చిన, చక్కగా అంటే నాకు తెలిసిన విధంగా ఇచ్చిన. మీరు యూట్యూబ్ నుండి వచ్చి వేములవాడ దాకా వచ్చి వేములవాడలో కూడా మీరు మమ్మల్ని సహకరించినందుకు మీ చేతులు జోడించి మీ కుటుంబానికి, మీ మేనేజ్మెంట్కు, మీ బ్రాంచ్కి, మీ ఆఫీస్ స్టాఫ్కు అందరికీ నా చేతులెత్తి రెండు రెండు చేతుల రుణం తీర్చుకోవాలని చెప్పి నేను చేతులు జోడించి వందనం ఆచరిస్తున్నాను.
సంతోషం అయ్యగారు, మంచి విషయాలు మాకు చెప్పినందుకు మీకు ధన్యవాదాలు.
చూడు ఒకసారి విన్నాక మళ్ళీ పెట్టుకోండి.
వేములవాడ రాజరాజేశ్వర స్వామి విన్నారు కదా అయ్యగారు వారి మాటలలోనే ఆ మహాశివుని గురించి చెప్పడం జరిగింది. మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. టెంపుల్ను ఒక్కసారి రౌండ్ అప్ చేద్దాం. అంటే బయట ఉన్నాం.